ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో విచారణ వేగంగా కొనసాగుతోంది. ఏ ఫార్టీ నైన్ గా ఉన్న ఆర్థిక నేరస్తుడు అనిల్ చోక్రా రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. అనిల్ చోక్రా షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి మద్యం ముడుపుల డబ్బును బదిలీ చేసినట్లు తెలుస్తోంది. తర్వాత సిండికేట్ సభ్యులకు చేరవేశాడని అన్నారు. రాజకేష్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి ఆధ్వర్యంలో వసూలు చేసిన డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలను ముంబైలో నాలుగు షెల్ కంపెనీలకు బదిలీ చేశారని రిమాండ్ రిపోర్టులో తెలిసింది. అదానీ డిస్టరీస్ నుంచి పద్దెనిమిది కోట్లు, లీలా డిస్టరీస్ నుంచి ఇరవై కోట్లు, స్పై ఆగ్రో నుంచి ముప్పై తొమ్మిది, మొత్తం డెబ్బై ఏడు కోట్ల రూపాయలను నాలుగు షెల్ కంపెనీలకు బదిలీ అయ్యాయి. అక్కడి నుంచి మరో ముప్పై రెండు షెల్ కంపెనీలకు డబ్బులను మళ్లించారు. షెల్ కంపెనీలో అక్రమ లావాదేవీలు గుర్తించడానికి ముంబైలో పలుమార్లు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
శశిరేఖ, ఏదైతే ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కేసు దర్యాప్తు విషయంలో సిట్ వేగంగా అడుగులు వేస్తూ ఉంది. ఇప్పటికే సిట్ అధికారులు ఈ కేసులో కీలకంగా వ్యవహరించినటువంటి కొంతమంది నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టారు. తాజాగా ఆ ఏదైతే ఏ ఫార్టీ నైన్ గా ఉన్నటువంటి అనిల్ చోక్రాను ముంబైలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ట్రాన్సిట్ వారెంట్ పై అనిల్ చోక్రాని విజయవాడ తరలిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ లిక్కర్ కేసులో కీలకంగా వ్యవహరించారు, ముఖ్యంగా నగదు బదిలీకి సంబంధించి అతను కీలకంగా వ్యవహరించారు అనేది సిట్ అధికారుల దగ్గర ఉన్నటువంటి సమాచారం. దానిలో భాగంగా ఈ సిట్ అధికారులు అతని మీద నిఘా పెట్టి ముంబైలో అదుపులోకి తీసుకున్నారు. ఆ వారెంట్ మీద ఆంధ్రాకు తీసుకొస్తున్నారు. కాసేపట్లో ఆయన ఆంధ్రాకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ కేసులో పలువురు కీలక నేతలు కూడా అరెస్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా దీనికి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళతో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో ఒక్కొక్కరిని కూడా ఇక అరెస్టులు మొదలయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఇప్పటికే చెవిరెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తాజాగా వాళ్ళందరిలో కూడా చాలా మంది బెయిల్ అప్లై చేసి బయటకు వస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ లిక్కర్ కేసులో కీలకంగా వ్యవహరించి ఎవరు ఆ, సూత్రధారి, ఎవరు పాత్రధారులు, ఎవరు ఎక్కడ ఏ స్థాయిలో పాత్ర పోషించారు, ముఖ్యంగా ఈ నగదంతా కూడా ఎలా దారి మళ్లించారు, ఎవరికి చేరిందని అని మీద సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. ఇందులో బిగ్ బాస్ అనేది కూడా త్వరలోనే బయటకు వస్తున్నట్టు కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. మొత్తంగా ఏదైతే సిట్ అధికారులు ఇక నకిలీ మద్యం కేసులో ఇప్పుడు కీలకంగా అడుగులు వేస్తూ ఉన్నారు. వేగంగా వాళ్ళు మరికొన్ని ఆ, మరికొంతమంది నిందితులను కూడా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. శశిరేఖ,
నరేంద్ర, ఇక్కడ ఏ ఫార్టీ నైన్ గా ఉన్న ఆర్థిక నేరస్తుడు అనిల్ చోక్రాని ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్ లో కీలక అంశాలు కూడా వెలుగులోకి వెలుగులోకి వచ్చింది. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ లో ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమందిని విచారిస్తున్నారు?
ఇప్పటికే ఏదైతే ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఆ ఆ సమయంలో జరిగినటువంటి పూర్తి వాళ్ళకి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ యాక్టివిటీని కూడా ఇటు సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు. ఎవరెవరు ఎక్కడ ఎప్పుడు కలిశారు, ఎవరెవరు దీంట్లో ఎలాంటి పాత్ర పోషించారు, అసలు దీనికి బీజాలు ఎక్కడ పడ్డాయి, దీన్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేశారు, దీనికి సంబంధించి నగదును ఎటు దారి మళ్లించారు, ఆ నగదంతా కూడా ఎవరికి చేరింది, ఇందులో అంతిమంగా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు, దీనికి సంబంధించి అధికారులు ఏ విధంగా సహకరించారు, దాంతో పాటు స్థానిక నాయకుల పాత్ర ఏమైనా ఉందా, అదేవిధంగా ఈ ఈ నకిలీ మద్యం కుంభకోణం వల్ల పూర్తిగా పెద్ద ఎత్తున ప్రజలు కూడా నష్టపోయారు. ఒక పక్క ఏదైతే నకిలీ ఈ కల్ ఆ సమయంలో ఈ మద్యం కుంభకోణం కోసం నాసిరకం మద్యాన్ని కూడా సరఫరా చేశారు. నాసిరకం మద్యం తాగి చాలా మంది ప్రాణాలు కోల్పోయారంటూ కూడా ఇతర పార్టీల నాయకులు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. వీటి
Okay right, thanks for the updates Narendra.